ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు ఆగినటువంటి రైతు బంధును వెంటనే నిధులు విడుదల చేయాలంటూ మనకైతే లేటెస్ట్గా సో మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అయితే మనకు రాష్ట్రంలో యాసంగి పంటకు సంబంధించి సిద్ధమైనటువంటి రైతులకు రైతు బంధు నిధులను వెంటనే విడుదల చేయాలని మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వనపర్తిలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అనమాట. అయితే కంప్లీట్గా మనకు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో సోమవారం సో ఆయన విలేకరులతో మాట్లాడడం జరిగింది. సో రైతులు ఇబ్బంది పడకుండా తాము రైతు బంధు నిధులను విడుదల చేస్తామంటే కాంగ్రెస్ అడ్డుపడిందని, ఇప్పుడు ఎన్నికలు ముగిసి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినందున వెంటనే ఆ నిధులను సో విడుదల చేయాలని కోరారు. పాత మొత్తంలో కాకుండా కాంగ్రెస్ ఇచ్చిన కొత్త హామీ ప్రకారం రైతులకు డబ్బులు జమ చేయాలని సూచించారు. అలాగే రైతు రుణమాఫీ ఇప్పటికే 15,000 కోట్ల మేర పూర్తి చేశామని, మిగిలిన 4,000 కోట్లను కూడా పూర్తి చేయాలని డిమాండ్ చేశారంటూ కూడా చూసుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ ఎన్నికల హామీలను నెరవేర్చకపోతే ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో పోరాడతామని, విద్యుత్ విషయంలో ఇచ్చిన హామీకి ఒక్క గంట అయినా సో తక్కువైనా కోట్లాడతామని నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారని చూసుకోవచ్చు అనమాట. అయితే కంప్లీట్గా మనకు సో రైతు బంధుకు సంబంధించి ఆల్రెడీ మనకు ఎన్నికల ముందు సో 28వ తేదీ రోజు రైతు బంధు పడుతుందని సో స్పష్టం చేసిన తెలంగాణ ప్రభుత్వం. సో కాంగ్రెస్ పార్టీ వల్ల కంప్లీట్ ఈ కాంగ్రెస్ పార్టీ అయితే కంప్లీట్ ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడంతో సో ఎలక్షన్ కమిషన్ అయితే రైతు బంధును ఆపడం జరిగింది. కాబట్టి సో వీటికి సంబంధించిన రైతు బంధు నిధులను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారం రైతు బంధు రైతుల ఖాతాలో వేయాలని స్పష్టంగా డిమాండ్ చేయడం జరిగింది. అలాగే ఈ రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం సో అధికారంలోకి రాగానే 2 లక్షల రూపాయల మాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ఇంకా మిగిలినటువంటి మనకు సో తెలంగాణ ప్రభుత్వం కంప్లీట్గా మనకి ఇంతకుముందు ఉన్నటువంటి సో ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేసి మనకు 15,000 కోట్ల వరకు అయితే మాఫీ చేసింది. ఇంకా 4,000 కోట్ల రూపాయలు అయితే రుణమాఫీకి సంబంధించి మిగిలి ఉన్నాయి. సో వాటిని కూడా సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్గా సో వెంటనే విడుదల చేయాలని కూడా సో మంత్రి నిరంజన్ రెడ్డి సో సింగిరెడ్డి కంప్లీట్గా అయితే డిమాండ్ చేయడం జరిగిందనమాట. సో కంప్లీట్గా సో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను కూడా సో తూచి తప్పకుండా అమలు చేయాలని సో కోరడం జరిగింది. సో మనకు రైతు బంధు డబ్బులు రావాల్సి ఉంది కాబట్టి సో ఈ రైతు బంధు డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారనే దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.